Akhil Sarthak Dethadi Harika house లోపలికి వచ్చాక అఖిల్ అందరితోనే మింగిల్ అవుతూ కనిపించాడు తప్ప నిఖిల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడాన్ని గమనించిన నిఖిల్ అయితే దగ్గరికి వెళ్ళి, ఏంటి బ్రో నేను కూడా హౌస్లో ఉన్నానని మర్చిపోయావా అంటూ మాట్లాడడం సంగతులు మొదలు పెడతాడు. ఇక అది చూసి, ఒరే నిన్నెలా మర్చిపోతారా, బయట నీకు ఏం క్రేజ్ ఉందో నీకు తెలియడంలే, మాకు బయట అమ్మాయిలు దొరకకుండా చేసేస్తావా ఏంటి, అందరు అమ్మాయిల్ని నీ వైపే తిప్పేసుకుంటున్నావు, మాలాంటి వాళ్ళ కోసం కూడా కొంతమందిని వదిలేరా స్వామి అంటూ ఇక నిఖిల్ని అఖిల్ సార్థక్ ఇండైరెక్ట్గా వేయాల్సిన జోక్స్తో పాటు తనకు బయట ఉన్న క్రేజ్ని కూడా బయట పెడుతూ వచ్చేసాడు. అది విన్న వైల్డ్ కార్డ్స్ అయితే బయట విషయాలు not allowed అంటూ అక్కడితో అఖిల్ సార్థక్ మాటలన్నింటినీ మోయించేశారు. ఇక మొత్తానికి వీళ్ళు వచ్చారంటే ఏదో పెద్ద బాంబు పేల్చేలా ఉన్నారు అంటూ హౌస్మేట్స్ అంతా ఆలోచిస్తూ ఉంటే, అవును మేము వచ్చిందే మీకు టికెట్ టు ఫినాలిని అందించేందుకు, మరి కష్టపడడానికి సిద్ధమా అంటూ వాళ్ళకైతే టాస్క్ల కోసం చెప్పడం జరుగుతుంది. ఇలా పజల్ టాస్క్ అయితే హౌస్లో జరుగుతుంది. ఆ సమయంలో దేత్తడి హారిక, అఖిల్ సార్థక్ ఇద్దరు కూడా సపోర్ట్ చేస్తారు. అలానే టాస్క్ అయినంత వరకు అయితే హౌస్లో ఉంటారు. ఇలా రోహిణి అయితే మొదటి లెవెల్లో మంచిగా అయితే పర్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా అసలు నామినేషన్లోకి రాకుండా ఒక నామినేషన్ లేకుండా డైరెక్ట్గా చీఫ్ కూడా అయిపోతూ ఇప్పుడు మరోసారి టికెట్ టు ఫినాలిని కూడా సంపాదించుకుంటూ రికార్డ్ బ్రేక్ చేసినట్లే.